Hello friends, welcome to Telugu Technics YouTube channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో మన ఆండ్రాయిడ్ మొబైల్ని కంప్యూటర్ లాగా, అంటే కంప్యూటర్ ఇంటర్ఫేస్ లాగా ఎలా వాడాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే నా ఛానల్ని ఇక్కడ సబ్స్క్రైబ్ అనే బటన్పై ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆ తర్వాత ఇక్కడ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ఏ వీడియో అయినా సరే మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. మన ఆండ్రాయిడ్ మొబైల్ని కంప్యూటర్ లాగా వాడాలి అంటే andromium os అనే ఈ అప్లికేషన్ని మనం ముందుగా మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. సో andromium os ఇది బేటా వర్షన్, అంటే ఇంకా టెస్టింగ్ స్టేజ్లోనే ఉంది కాబట్టి ఇది కొంత లాగింగ్ కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ ఉండవచ్చు. సో ఇది ఎప్పుడైతే ఫుల్ వర్షన్ ఎప్పుడైతే అప్డేట్ అవుతుందో అప్పుడు మీకు ఏ విధమైన ప్రాబ్లం లేకుండా ప్రశాంతంగా ఈ అప్లికేషన్ని వాడవచ్చు. సో ఫస్ట్ ఈ అప్లికేషన్ని మనం మన మొబైల్లో ఇన్స్టాల్ చేద్దాం. సో app ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఈ యాప్ని ఓపెన్ చేయండి. ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ కొన్ని పర్మిషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది మీరు ఈ అప్లికేషన్కి. సో ఇక్కడ ఓకే పై క్లిక్ చేసేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ అప్లికేషన్కి యాక్సెస్ అనేది అడుగుతుంది. ఇక్కడ రైట్ చేసేసి ఆ తర్వాత యాక్సెస్ అనేది ఓకే చేసేయండి. మళ్ళీ ఆ తర్వాత బ్యాక్ వెళ్ళిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ ప్యానల్లో మళ్ళీ దీనికి యాక్సెస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ ఓకే చేసిన తర్వాత ఆండ్రాయిడ్ ఓఎస్ అనే దానిపై ఇక్కడ టిక్ చేసి ఇక్కడ మళ్ళీ ఎనేబుల్ చేయడానికి ఓకే అనేది ప్రెస్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, Android OS use scaling normal is the default. డిఫాల్ట్గా నార్మల్లో ఉంటుంది. మనం కొంత లార్జ్లో పెట్టుకుందాం, అంటే మనకి ఇక్కడ ఐకాన్స్ కానీ లెటర్స్ కానీ కొంత లార్జ్గా కనిపిస్తాయి అన్నట్లు. సో లార్జ్లో పెట్టుకొని ఇక్కడ ఓకే అనే దానిపై క్లిక్ చేసేద్దాం. క్లిక్ చేసేస్తే మరి ఏది రాలేదు కదా అంటారా. మనం సెట్టింగ్స్ చేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఆ యాప్ని ఒకసారి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఓకే అనే దానిపై క్లిక్ చేసేయాలి. సో దీని కిందకి స్లైడ్ చేసేసి Android OS beta is running, click to manually launch. దీన్ని ఈ ఓఎస్ని లాంచ్ చేయడానికి మనం దీనిపై క్లిక్ చేయాలి. క్లిక్ చేసేసినట్లయితే చూడండి ఇక్కడ ఆటోమేటిక్గా ఈ ఓఎస్ అనేది లాంచ్ అయిపోయింది. దీన్ని కొంచెం పెద్దగా చేద్దాం. సో ఇక్కడ చూడండి, ఇది మనకి ల్యాప్టాప్ లాగా కనిపిస్తుంది కదా. ల్యాప్టాప్లో మనం ఓఎస్ వేసుకున్నట్టు మన కంప్యూటర్లో ఓఎస్ వేసుకున్నట్టు కనిపిస్తుంది కదా. ఇక్కడ బ్యాటరీ పర్సంటేజ్ చూపిస్తుంది, ఇక్కడ టైం చూపిస్తుంది, ఇక్కడ కీబోర్డ్. సో ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనం మన మొబైల్లో ఇన్స్టాల్ చేసినటువంటి యాప్స్ అనేవి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. మనకి ఏ app కావాలన్నా ఇక్కడ నుంచి ఓపెన్ చేసి మనం దాన్ని యూజ్ చేయొచ్చు అన్నట్లు. సో ఇక్కడ ఫ్లిప్కార్ట్ అనేది ఓపెన్ చేసి చూద్దాం. ఫ్లిప్కార్ట్ మీద క్లిక్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ ఫ్లిప్కార్ట్ అనే అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. సో ఫ్లిప్కార్ట్ మనకి ఓపెన్ అయిపోయింది. ఇలా ఈ విధంగా మనకి ఏ app కావాలంటే ఆ యాప్ని ఇక్కడ నుంచి మనం ఓపెన్ చేసి చూసుకోవచ్చు అన్నట్లు. సో అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే ఫైల్ మేనేజర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ చూశారు కదా, ఇది కొంత కంప్యూటర్ లాగా కనిపిస్తుంది కదా. మనం దీన్ని ఇక్కడ నుంచి మూవ్ చేయొచ్చు, లేకపోతే దీన్ని ఇక్కడ ప్రెస్ చేసి కొంత ఎన్లార్జ్ చేయొచ్చు. ఇక్కడ ప్రెస్ చేసినట్లయితే ఫుల్ స్క్రీన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి మనం మన కంప్యూటర్లో ఎలాగైతే my computer open చేసి మన ఫోల్డర్స్లో వెళ్దామో ఆ విధంగా ఈ app ద్వారా మనం సరదాగా మన ఫైల్ మేనేజర్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మన కంప్యూటర్లో మొబైల్లో ఓపెన్ చేసినట్లు కాకుండా కంప్యూటర్లో ఓపెన్ చేసినట్లు మనం యూట్యూబ్ను కూడా మన మొబైల్లో ఈ ఓఎస్ ద్వారా ఓపెన్ చేయొచ్చు. సో ఈ అప్లికేషన్ క్లోజ్ చేయాలి అంటే దీనిపై క్లిక్ చేసినట్లయితే ఈ అప్లికేషన్ అనేది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. సో మరి ఇది కొంతసేపు వాడి మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ మీకు నార్మల్గా మీ ఆండ్రాయిడ్ ఓఎస్ కావాలి అంటే ఏం చేయాలి అంటే దీనిపై క్లిక్ చేసి లాగౌట్ అనే దానిపై క్లిక్ చేసినట్లయితే సస్పెండింగ్ andromium os అని వచ్చేసి మీకు ఆటోమేటిక్గా మీ మొబైల్ ఆండ్రాయిడ్ ఓఎస్ ఎలా అయితే ఉంటుందో మళ్ళీ సేమ్ అలాగే వచ్చేస్తుంది. సో ఈ విధంగా వచ్చేస్తుంది అన్నట్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మన ఆండ్రాయిడ్ మొబైల్ని కాసేపు సరదాగా కంప్యూటర్లా కూడా వాడవచ్చు, మన ఫ్రెండ్స్ని సర్ప్రైజ్ చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.